25వ తారీఖు 1వ నెల 2025న హన్మకొండ జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్ నందు 15వ జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రావీణ్య వర్చువల్గా పాల్గొని ఓటు హక్కుని అందరూ వినియోగించుకోవాలని, యువతను ఉత్తేజపరిచే విధంగా, అవగాహన కల్పించే విధంగా స్వీప్ ప్రోగ్రాం ద్వారా అందరికీ ఓటు హక్కు వినియోగంపై చైతన్యపరిచేలా చేయుచున్నారని తెలిపారు. అదనపు కలెక్టర్ శ్రీ వెంకట్రామరెడ్డి గారు 18 సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోవాలని, భారత ఎలక్షన్ కమిషన్ పుట్టినరోజు కావున ఈ రోజున జరుపుకుంటున్నామని తెలియజేసినారు. ఎలక్షన్ కమిషనర్ వారు జారీ చేసిన ప్రతిజ్ఞను ప్రతిజ్ఞ చేయించారు. కొత్తగా నమోదు చేసుకున్న విద్యార్థులకు ఓటర్ కార్డులు అందజేశారు. సీనియర్ సిటిజన్ శ్రీ వసంత్ కుమార్ గారు మాట్లాడుతూ ఓటింగ్ శాతం తగ్గుతుందని యువత ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు.
ప్రతి సుజిత్ కుమార్. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. తర్వాత అసిస్టెంట్ నెక్స్ట్ వరంగల్ వెస్ట్ అది కూడా ఇచ్చేసేయండి. Same college. Third.
జాతీయ ఓటరు దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి గౌరవ ఆర్డీఓ గారు, జిల్లా అధికారులు, నాతో పాటు ఆర్డీఓ పరకాల గారు, తర్వాత రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఈ ప్రతి సంవత్సరము ఈ నేషనల్ ఓటర్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇది పర్యావరణం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత పౌరులు అందరూ కూడా ఓటర్గా నమోదై ఎవరైతే అర్హత ఉన్నవారు, 18 సంవత్సరాలు నిండిన వారు అందరూ కూడా స్త్రీ పురుషులు థర్డ్ అన్ని భేదం లేకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఓటర్లో కంపల్సరీ నమోదై ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు వారు నిర్భయంగా నిష్పక్షపాతంగా ఓటింగ్కు సహకరించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా కోరిందంటే నేను మా తహసీల్దార్స్ కావచ్చు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, ప్రతి పోలీస్ స్టేషన్ వారీగా ఈ ఓటర్ అనేది ప్రతి సంవత్సరము 1 జనవరి నాడు మేము
ఫస్ట్ టైం ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని ముందుకు రావాలి ఓటు వేయడానికి అనేది మెసేజ్ స్ప్రెడ్ చేయడానికి, అలానే మన సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, అన్ని ఏజ్ గ్రూప్స్ అందరూ కూడా ఓటింగ్ రైట్స్ అనేది పార్టిసిపేట్ చేసి ఎక్సర్సైజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఈ ఇయర్ నేషనల్ ఓటర్స్ డేకి ఉన్న theme "Nothing like voting, I vote for sure." అంటే ఓటింగ్ లాంటిది ఇంకేది ఉండదు, తప్పనిసరిగా నేను ఓటు వేస్తాను అనేది మనం ఒక ప్రతిజ్ఞ తీసుకుంటూ National Voters Day year 2025 25th January అనేది మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. అండ్ రీసెంట్గానే మనము జిల్లాలో స్పెషల్ సమ్మరీ రివిజన్ అనేది కంప్లీట్ చేసుకొని లిస్ట్ కూడా పబ్లిష్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జిల్లాలో ఉన్న ఓటర్స్ అందరూ కూడా ఎవరైతే చేసుకుంటూ రాబోయే ఎన్నికలన్నింటిలో కూడా వాళ్ళు ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఒక special request is all to మన first time voters, 18 to 19 years ఎవరైతే ఏజ్ గ్రూప్కి వచ్చారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రిజిస్టర్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మనకి యంగ్ ఓటర్స్లో చాలా అపతి అనేది ఉంది. వాళ్ళు ముందుకు వచ్చి ఈ ఓటింగ్ రైట్ అనేది వినియోగించుకోవట్లేదు. సో వాళ్ళు అందరూ రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళ కాలేజెస్లో ఉన్న క్యాంపస్ అంబాసిడర్స్ ఎవరినైతే మనము గుర్తించామో వాళ్ళ ద్వారా ముందుకొచ్చి ఎన్రోల్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలానే ఎవరైనా ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే మన ఓటర్ లిస్ట్లో వాళ్ళు ఫామ్ 6 ద్వారా కానీ, లేదు అంటే నేమ్ చేంజ్ కానీ కరెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు అప్లికేషన్స్ ఇవ్వాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. మనకి ప్రతి స్కూల్లో కూడా ఓటర్ అవేర్నెస్ క్లబ్స్ అనేవి ఉన్నాయి. చునావ్ పాఠశాలస్ అనేవి ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నాయి. సో ఈ క్లబ్స్ ద్వారా పిల్లలందరికీ కూడా మనం అవేర్నెస్ ఆల్రెడీ వాళ్ళ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ నేబర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కల్పించాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. దాంతోపాటు రీసెంట్గా డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఒక రంగోలీ కాంపిటీషన్ కూడా కండక్ట్ చేశాము. అలానే రీసెంట్గా జరుగుతున్న కాంపిటీషన్స్ స్కూల్స్లో మనకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అవ్వచ్చు, ఎలక్యూషన్ కాంపిటీషన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కండక్ట్ చేసుకుంటూ అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాము. అలానే మనకి ఈసారి 25th January National Voters Day మనము డిస్ట్రిక్ట్లో పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటూ రీసెంట్గా ఎలక్షన్స్లో పనిచేసిన మంచి BLOs, booth level officers, assistant electoral registration officers, EROs వీళ్ళందరినీ కూడా మనం ఫెలిసిటేట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ దీనివల్ల మనకి ఇంకా ఎక్కువ ఓటర్స్ డే గురించి అవగాహన పెరుగుతుంది అనుకుంటున్నాము. Thank you.
Thank you అండి.